హలో అండి, తమ్మునేలు చూశారు కదా. ఈరోజు నేను పత్తితో చేసే వస్త్రము, ఇంకా ఫోటోలకి వేసే దండలు, గుబ్బవత్తులు అవన్నీ కూడా ఈ దూదితో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ దూదిని అయితే మేము 1 కేజీ తీసుకొచ్చామండి. ఇది హైదరాబాద్ నుంచి తీసుకొచ్చాము. కొరియర్ సర్వీస్ కూడా ఉంది, వారు కొరియర్ చేస్తారు, లేదంటే హైదరాబాద్ వెళ్ళినప్పుడు మనం తెచ్చుకోవచ్చు. 1 కేజీ తెచ్చుకుంటే ఎన్ని సంవత్సరాలైనా మనం ఒకళ్ళమే వాడుకునేటట్లయితే చాలా రోజులు వస్తుంది. నేను 2 పూట్ల దీపారాధన చేస్తాను కదా, అయినప్పటికీ మేము దగ్గర దగ్గర 1.5 ఇయర్ నుంచి వాడుతున్నాను. ఈ విధంగా మనకు కావాల్సిన ఫోటో సైజు ముక్కలు తుంపుకొని పసుపు కుంకుమ పెట్టుకొని వస్త్రంలాగా ఇలా తయారు చేసుకుని దండలా వేస్తే చాలా బాగుంటుంది. ఫొటోస్ అన్నీ చాలా అందంగా కనిపిస్తాయి, నిండుగా ఉంటాయి. ఈ దండకి ఆ చివర ఈ చివర కూడా కొంచెం పసుపు, తడి పసుపుని అంటించి ఫోటోకి అంటించామంటే అవి మళ్ళీ మనం తీసే వరకు కూడా ఓడకుండా ఉంటాయి. మనం ఒకసారి ఫొటోస్కి పెట్టుకున్న తర్వాత అమావాస్య అప్పుడు మనం ఫోటోలన్నీ తుడిచి బొట్లు పెడతాం కదా, ఆ సమయంలో ఇవి కూడా తీసేసి మళ్ళీ కొత్తవి పెట్టుకుంటే ఫొటోస్ అంతా కూడా ఆ నెలంతా కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. వీటిని మనం ఒత్తులు కూడా మనకు కావాల్సిన సైజులో, కావాల్సిన లావులో, కావాల్సిన పొడుగులో కూడా చేసుకోవచ్చు. యాక్చువల్గా అయితే ఈ దూదిని మనం దూది ఒత్తులు చేసే మిషన్ మీద చేయడానికని మేము తీసుకొచ్చాము. ఆ మిషన్ మీద చేస్తే మనం ఒక్కొక్క దానితో ఇంచుమించుగా 3-4 ఒత్తులు అలా చేసుకోవచ్చు. మిషన్ మీద బెల్ట్ ఉంటుంది, ఆ బెల్ట్ మీద మనం తీసి వేసామంటే అది ఒత్తులు చేసేసి మనకి ఇస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది కదా, మనకు కావాల్సిన ఒత్తులు అనేది ఎంత పొడుగు కావాలో చూసుకుని ఆ సైజు మనం ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ ఒక్కొక్క దానిని మళ్ళీ 3-4 ఒత్తుల కింద మనం తీసుకోవాలన్నమాట. 3 అయితే కొంచెం లావుగానే వస్తాయి, 4 అయితే మనకు సరిపోతాయి. మనకు కావాల్సిన సైజులో కావాల్సిన లావులో మనం చేసుకోవడానికి ఇదైతే బాగుంటుంది. గింజలు ఉండవు కాబట్టి చాలా సులువుగా తీయడానికి బాగుంటుంది. మనం ఇలా తీసిన తర్వాత దీన్ని అక్కడ బెల్ట్ మీద వేయాలన్నమాట మిషన్లో. అప్పుడు ఆ మిషన్ అయితే మనకు ఒత్తుల్లాగా తయారు చేసేసి ఇస్తుంది. ఇదిగోండి, దీంతో నేను 4 తీసాను. ఇంకా మిగిలిన చిన్న దాంతో ఇట్లా గొబ్బొత్తులు చేసుకోవచ్చు. కార్తీక మాసంలో మనం గొబ్బొత్తులు మళ్ళీ పోలమ్మ స్వర్గం అప్పుడు కావాలి కదా, ఆ టైంలో కూడా నేను వీటితోనే చేశాను. చాలా సులువుగా తొందరగా అయిపోతాయి, చాలా బాగుంటాయి. మీకు కూడా కావాలంటే 1 కేజీ తెప్పించుకున్నారంటే మనకి చాలా రోజులు వాడుకోవచ్చు మనం. ఇలా వస్త్రం కింద ఫొటోస్కి దండల్లా వేస్తే కూడా ఫొటోస్ చాలా అందంగా ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది. ఇదిగోండి, మేము మిషన్ మీద చేసిన ఒత్తులు ఇవన్నీ ఇంచుమించుగా 1 ఇయర్ నుంచి వాడుతున్నాను. ఇంకా ఇన్ని ఉన్నాయన్నమాట. నేను డైలీ 2 పూట్ల యూస్ చేస్తాను ఈ ఒత్తుల్ని.
ఇంక ఈ ఒత్తులన్నీ అయిన తర్వాత మళ్ళీ కావాలంటే మనం చేసుకోవచ్చు. మిషన్ ఉంటే మిషన్ మీద చేసుకోవచ్చు, లేదంటే చేత్తోనైనా ఇలా చేసేసుకోవచ్చు. ఈ మిగిలిన ఇదంతా కూడా మనకు ఎంత కావాలో అంత యూస్ చేసుకొని మిగిలిన దాన్ని మళ్ళీ కవర్లో పెట్టుకొని జాగ్రత్త పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు తీసి యూస్ చేసుకుంటూ ఉండవచ్చు. మేము మొన్న మా ఊర్లో ఆంజనేయ స్వామి జయంతికి పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహంకి చాలా పొడుగ్గా వేసామండి దండ. ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది. ఇదిగోండి ఫొటోస్కి వేసిన తర్వాత ఈ విధంగా ఉంటాయండి, చాలా అందంగా ఉంటాయి. బాగున్నాయి కదా. Thank you for watching.